కేంద్ర బడ్జెట్లో రెండు లక్షల కోట్లు కేటాయించి పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలి నారి ఐలయ్య వ్యవసాయ రంగంలోకి యంత్రాలు రావడంతో గ్రామీణ ప్రాంతంలో పేదలకు పనులు లేకుండా పోయాయని కూలీలను ఆదుకోవాలంటే కేంద్ర బడ్జెట్లో రెండు లక్షల కోట్లు కేటాయించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కార్యదర్శి నారి ఐలయ్య కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు నేను నల్గొండలోని జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ కార్యాలయం ముందు వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగిన ధర్నాను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ పోరాటాల ఫలితంగా వచ్చిన ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నీరుగార్చి నిర్వీర్యం చేస్తుందని చట్టాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ఉపాధి కార్మికులపై ఉందని పిలుపునిచ్చారు పెండింగ్ బకాయిలు చెల్లించి ఉపాధి హామీ సిబ్బందిని పర్మినెంట్ చేయాలని ప్రతి కుటుంబానికి రెండు వందల రోజుల పని కల్పిస్తూ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆరు వందల రూపాయలు దినకూలి ఇవ్వాలని డిమాండ్ చేశారు అలాగే పెండింగ్లో ఉన్న వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని ఉపాధి హామీ సిబ్బందిని పర్మినెంట్ చేసి పనిచేసే చోట సౌకర్యాలు కల్పించాలని కోరారు ధర్నా అనంతరం సమస్యలపై జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ పీడీకి వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం మహిళా కూలీల జిల్లా కన్వీనర్ దండంపల్లి సరోజా రాష్ట్ర కమిటీ సభ్యుడు కత్తుల లింగస్వామి కంబాలపల్లి ఆనంద్ డి రవినాయక్ జిల్లా ఉపాధ్యక్షులు గంధమల్ల రామ్లు మన్నెం భిక్షం చెరుకు పెద్దలు జిల్లా కార్యదర్శులు కందుకూరి కోటేష్ మారయ్య ఓడుగొండ్ల రామ్లు సుకన్య జోగు లక్ష్మయ్య గోయి నరసింహ దండు నాగరాజు దండు శ్రీను రత్నం యాదయ్య సత్యం నరేష్ అంజయ్య తులసి వెంకన్న తదితరులు పాల్గొన్నారు ఉపాధి హామీ చట్టానికి కేంద్ర బడ్జెట్లో రెండు లక్షల కోట్లు ప్రతి సంవత్సరం కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది దీంతో పాటు చట్టం వచ్చిన నాటి నుండి సేవ చేస్తున్న ఉపాధి హామీ సిబ్బందిని పర్మనెంట్ చేయాలనేది రెండో డిమాండ్గా ఉంది మూడవది ప్రతి కుటుంబానికి వంద రోజుల నుండి రెండు వందల రోజులకు పని దినారు పెంచాలి పెరుగుతున్న ధరలకు అనుగుణంగా రోజు కూలు కొలతలు లేకుండా ఆరు వందల రూపాయలు ఇవ్వాలనేది ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది పనిచోట సౌకర్యాలు కల్పించాలి కానీ ఎర్ర టెండర్లో పనిచేస్తున్న వ్యవసాయ కార్మికులకు నీడ సౌకర్యం లేదు నీ నీళ్ళ సౌకర్యం లేదు దెబ్బ తాకితే మెడికల్ కిట్టు పెట్టే పరిస్థితి కూడా లేదు అందుకే పనిచేసే చోట సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది ఈ ప్రభుత్వం కూడా పద్దెనిమిది తొంభై నాలుగు జీవోను తీసుకురావడం అనేది జరిగింది ఈ గ్రామ పంచాయతీ ద్వారా పంచాయతీ సెక్రటరీలు ఈ నిర్వహణ బాధ్యత తీసుకోవాలి ఎక్కడ కూడా తీసుకోవడం లేదు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు నిర్లక్ష్యంగా ఉన్న అధికారులపైన చర్య తీసుకోవాలని కూడా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది వ్యవసాయ రంగంలోకి యంత్రాలు రావడంతో గ్రామీణ ప్రాంతంలో ఉన్న వ్యవసాయ పేదలకు పనిదినాలు తగ్గిపోయినవి కాబట్టి ఉపాధి హామీ చట్టం తప్ప మరొక మార్గం లేదు ఉపాధి హామీ చట్టాన్ని సక్రమంగా అమలు చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నాయి అట్లాగే కేరళ ప్రభుత్వం పదిహేను శాతము ఆ రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించి ఏడు వందల రూపాయల కూలీ కొలతలు లేకుండా ఇస్తుంది తెలంగాణలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతా ఉన్నాం అయ్యా వ్యవసాయ పేదల కష్టాలన్నీ తీరుతాయని మేము భావించాము నువ్వు వస్తే నువ్వు ఎన్నికల్లో వాగ్దానం కూడా ఇచ్చావు ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి వ్యవసాయ కార్మికుడికి ఇస్తానని చెప్పావు ఏడు నెలలు గడిచినా నేటికి ఏ ఒక్క కుటుంబానికి ఏ ఒక్క వ్యవసాయ కార్మికుడికి నేను పైసా ఇవ్వలేదు అందుకే ఈ రాష్ట్రంలో కొలతలు ఎత్తివేయాలి ఏడు వందల రూపాయల కూలి రోజు ఇచ్చే పద్ధతుల్లో చర్యలు చేపట్టాలి పదిహేను శాతం రాష్ట్ర బడ్జెట్లో కూడా నిధులు కేటాయించి వ్యవసాయ పేదల్ని ఆదుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది లేనిచో వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పేదల ప్రభుత్వం అనిపించుకోవాలన్నా వ్యవసాయ కార్మికుల ప్రభుత్వం అనిపించుకోవాలన్నా దళిత గిరిజన మైనార్టీ పేదల బాగోగులు చూసే ప్రభుత్వం అనిపించుకోవాలనుకుంటే మాత్రం వ్యవసాయ చట్టాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం కోరుతా ఉంది